తెలంగాణలో ఇప్పటికే పలు స్కీమ్లకు సంబంధించిన స్కామ్లపై ఆరోపణలు ఎదుర్కొంటున్న గత బీఆర్ఎస్ ప్రభుత్వ నేతలపై తాజాగా ఇప్పుడు మరో రెండు పథకాలకు సంబంధించి ఆరోపణలు వచ్చి చేరాయి. బతుకమ్మ చీరలు, కేసీఆర్ కిట్స్లో పెద్ద ఎత్తున నిధుల దుర్వినియోగం జరిగిందని ఆరోపణలు చేసిన కాంగ్రెస్ వీటిపై త్వరలోనే విచారణకు ఆదేశించనుందా అంటే జరుగుతున్న పరిణామాలను చూస్తుంటే అవుననే సమాధానమే వినిపిస్తోంది. అసెంబ్లీలో బడ్జెట్పై చర్చ సందర్భంగా సీఎం Revanth రెడ్డి చేసిన వ్యాఖ్యలతో దీనిపై క్లారిటీ వచ్చిందని అంటున్నారు. అన్ని వర్గాలకు న్యాయం చేసేలా రూపొందించిన బడ్జెట్ను హరీష్ స్వాగతించకుండా విమర్శలు చేయటం సరైంది కాదన్న సీఎం Revanth రెడ్డి బీఆర్ఎస్ కు నిజాయితీ ఉంటే బతుకమ్మ చీరలు, కేసీఆర్ కిట్స్ పై విచారణకు సిద్ధంగా ఉన్నారో లేదో చెప్పాలని సవాల్ చేశారు. దీంతో త్వరలోనే ఈ విషయంపై సర్కారు విచారణ జరపనున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే గొర్రెల స్కాంపై విచారణ ప్రారంభమైంది. దీనికి తోడు బతుకమ్మ చీరలు, కేసీఆర్ కిట్స్ లోని అవకతవకలపై కూడా సీఎం Revanth రెడ్డి త్వరలోనే విచారణకు ఆదేశించాలని నిర్ణయించుకున్నట్టుగా తన ప్రసంగం ద్వారా చెప్పకనే చెప్పారని అంటున్నారు. బతుకమ్మ చీరల తయారీ టెండర్ సూరత్కు అప్పగించడం వెనుక బీఆర్ఎస్ పెద్దల హస్తముందని కాంగ్రెస్ గతంలోనే ఆరోపణలు చేసింది. ఈ వ్యవహారంలో నిధుల గోల్మాల్ జరిగిందని ఆరోపించింది. అధికారంలోకి వచ్చాక లెక్క తేల్చుతామని అప్పట్లోనే ప్రకటించింది. ఇప్పుడు అసెంబ్లీ సమావేశాల సందర్భంగా సీఎం Revanth రెడ్డి ప్రత్యేకంగా అంశాలను ప్రస్తావించి మరీ విచారణకు బీఆర్ఎస్ సిద్ధమా అంటూ సవాల్ చేయడంతో ఈ విషయంలో విచారణ జరపడం ఖాయంగా కనిపిస్తోంది. ఇదే జరిగితే బీఆర్ఎస్ పెద్దలు వీటిపై కూడా విచారణ ఎదుర్కోవాల్సి వస్తుందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.